జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. వేదగణిత సారం అనేటటువంటి ఈ లెక్కల ఈ మ్యాథమెటిక్స్ ఎపిసోడు మనం ఇప్పుడు పదమూడు ఎపిసోడ్లు చేసుకున్నాము. ఇప్పుడు మనం చెప్పబోయే ఎపిసోడ్ పద్నాలుగవ ఎపిసోడు. ఈరోజు ఒక తొమ్మిది లెక్కలు చెప్తాను, కేవలం తొమ్మిది లెక్కలు మాత్రం చెప్తాను. ఎంత ఫాస్ట్గా ఆన్సర్ వస్తుందో చూడండి. డైరెక్ట్ క్లాస్లోకి వెళ్దాం. Problem one, question number one, one zero one whole square. దీని యొక్క ఆన్సర్ మనకి ఏమొస్తుందంటే, ఇక్కడ చూడండి వన్ ఉంది, ఇక్కడ జీరో ఉంది, వన్ ఉంది. వెరీ సింపుల్గా చెప్తాను చూడండి. ఆన్సర్ వన్ యాజ్ it ఈజ్గా వస్తుంది. ఇక్కడ జీరో ఉంది కదా, ఈ జీరో అయిపోయిందా. ఇప్పుడు మనకి వన్ ఇంటూ టూ చేయండి. వన్ ఇంటూ ఈ వన్ ప్లస్ వన్, ఈ రెండు కూడేస్తే మనకి టూ అవుతుంది. మళ్ళీ ఇక్కడ జీరో ఉంది చూడండి, యాజ్ it ఈజ్గా రాయండి, వన్ ఆన్సర్ అయిపోయింది. గతం క్లాసులు మీకు తెలిస్తే ఆన్సర్ ఎలా వచ్చిందో మీకు అర్థమవుద్ది. Question number two, two zero two, ఇది ఒక కైండ్ ఆఫ్ సిరీస్ అన్నమాట, హోల్ స్క్వేర్. ఇప్పుడు బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ టూ ఉంది, టూని స్క్వేర్ చేయండి ఫస్ట్, టూ టైమ్స్ టూ కాబట్టి ఫోర్. తర్వాత ఇక్కడ జీరో ఉంది, జీరో యాడ్ చేసేయండి. ఫోర్ని డబల్ చేయండి, ఎయిట్ అయింది. అగైన్ ఇక్కడ జీరో ఉంది, జీరో పెట్టండి. And number four is the answer. అయిపోయింది చూసారా, సింపుల్గా అయిపోయింది. తర్వాత question number three, three zero three, ఇది హోల్ స్క్వేర్ చూడండి ఎలా వస్తుందో. త్రీని స్క్వేర్ చేయండి, నైన్. ఇక్కడ జీరో ఉంది కాబట్టి యాజ్ it ఈజ్గా జీరో రాయండి. ఇప్పుడు ఈ నైన్ని డబల్ చేయండి, డబల్ చేస్తే ఎంత అవుతుంది, ఎయిటీన్ అవుద్ది. ఎయిటీన్ అనేది డబల్ డిజిట్, గతంలో కూడా చెప్పున్నా నేను. సింగిల్ డిజిట్ ఉంటే ఎలా వేయాలి, డబల్ డిజిట్ ఉంటే ఎలా వేయాలి. ఇక్కడ వన్ వేయండి, ఇక్కడ ఎయిట్ వేయండి. అగైన్ ఏముంది, జీరో రాసేయండి. తర్వాత త్రీని స్క్వేర్ చేయండి, నైన్ అయింది. సో ఆన్సర్ ఏమవుతుంది మనకి, nine one eight zero nine is the answer. సింపుల్గా అయిపోయింది కదా. సరే సార్, ఇది రైట్ are రాంగా అని మనం చెక్ చేయాలని గతంలో కూడా నీకు చెప్పాను నేను. ఇప్పుడు చూడండి, దాన్ని చెక్ చేస్తాను చూడండి. ఇక్కడ three plus zero plus three whole square అంటే ఇక్కడ ఎంత అవుతుంది, త్రీ ప్లస్ త్రీ ఎంత, సిక్స్ కదా. సిక్స్ స్క్వేర్, సిక్స్ స్క్వేర్ అంటే థర్టీ సిక్స్. థర్టీ సిక్స్ అంటే ఏమైంది, nine. Digital root nine. Digital root ఎంత అయింది, నైన్ అయింది. ఇక్కడ చూడండి, ఇప్పుడు నైన్ కట్ చేయమని చెప్పా. ఈ నైన్ కట్ చేయండి, ఈ నైన్ కట్ చేయండి. ఇప్పుడు one plus eight, one plus eight nine అయింది. సేమ్ ఆన్సర్ వచ్చేసిందా.
సో అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు త్రీ ప్రాబ్లమ్స్ చెప్పాను, ఇంకొక ఆరు ప్రాబ్లమ్స్ వేస్తాను. ఇప్పుడు చూడండి, మనం one zero one, two zero two, three zero three, four zero four and so on. ఇది సిరీస్. ఈ సిరీస్లో భాగంగా నేను మీకు చెప్తున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నమాట. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ ఫోర్ చూడండి ఎలా ఉందో. Four zero four whole square. Answer ఎలా వేయాలి? Very simple. ఫోర్ను స్క్వేర్ చేయండి, పదహారు వేయండి. ఇక్కడ జీరో ఉంది, యాజ్ టీజ్గా జీరో రాయండి. ఇప్పుడు పదహారుని డబల్ చేయండి, ఎంత వచ్చింది? థర్టీ టూ వస్తుంది. థర్టీ టూ సింగిల్ డిజిటా డబల్ డిజిటా? డబల్ డిజిట్ కాబట్టి త్రీ టూ రాయండి. ఓకే, అగైన్ ఇక్కడ జీరో ఉంది కాబట్టి జీరో వేసేసేయండి. ఓకే, అర్థమైందా? నెక్స్ట్ ఫోర్ను స్క్వేర్ చేయండి, పదహారు. పదహారు అనేది డబల్ డిజిట్ నెంబర్. ఇక్కడ వన్ వేయండి, ఇక్కడ సిక్స్ వేయండి. ఆన్సర్ చూడండి, one six three two one six is the answer. ఈ ఆన్సర్ రైట్ are wrong అనేది మనం కూడా చెక్ చేసుకోవచ్చు. Okay, next go to another problem. Question number five, five zero five whole square. ఈ ప్రాబ్లం చూడండి, five zero five whole square సింపుల్గా లేపేస్తాను. ఫైవ్ని స్క్వేర్ చేయండి, ట్వంటీ ఫైవ్. తర్వాత జీరో ఉంది, జీరో రాసేయండి. దీన్ని డబల్ చేయండి, ఫిఫ్టీ అవుద్ది, ఫైవ్ జీరో అవుద్ది. ఓకే, అక్కడ వరకు ఓకేనా? అగైన్ ఏం చేయాలి మనం? ఇక్కడేముంది, నేనేం చెప్పాను మీకు? ఇక్కడ జీరో ఉంది కాబట్టి జీరో పెట్టమన్నా డబల్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ జీరో రాయండి, ఫైవ్ స్క్వేర్ చేయండి, టూ ఫైవ్ అవుద్ది. Two five and twenty five అనేది double digit, two five. So answer చూడండి, two five five zero two five is the answer. అయిపోయిందా? ఆన్సర్ రైట్ are రాంగ్గా చెక్ చేసుకోండి, సింపుల్గా చెక్ చేసుకోండి ఆన్సర్ రైట్ are wrong అని. ఇంకొకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు దీన్ని క్రాస్ చెక్ చేద్దాం. Five zero five multiplied by five zero five. ఇప్పుడు చూడండి, దీన్ని దీన్ని చూడండి, ఇది ఎలా ట్వంటీ ఫైవ్. అగైన్ దీన్ని చేస్తే జీరో అవుతుంది, తర్వాత ఇది చేస్తే జీరో అవుతుంది, తర్వాత ఇది ఇట్లా వచ్చినప్పుడు ట్వంటీ ఫైవ్, ఇట్లా వచ్చి ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది కదా. ఇప్పుడు ఇది చేస్తే ఫైవ్ జీరో జీరో, ఇప్పుడు ఇక్కడ ఇలా వేసుకోండి, ఇది జీరో అయింది. ఇది ఎంత అవుతుంది? Twenty five twenty five fifty అవుతుంది.
ఓకే, తర్వాత అగైన్ జీరో వస్తుంది, ఎండ్ ట్వంటీ ఫైవ్ వస్తుంది. ఇప్పుడు బ్యాలెన్సింగ్ చేస్తే మనకి ఏమవుద్దంటే టూ ఫైవ్ ఫైవ్, ఇక్కడ జీరో ఉంది కదా, ఆ జీరో యాజ్ టీజ్గా మనకు వస్తుంది. ఇక్కడ two five end number, two double five zero two five సరిపోయింది కదా answer. So answer is right. ఇది క్రిస్ క్రాస్ మెథడ్, ఇది డైరెక్ట్ మెథడ్. ఇంకా మా అనదర్ ప్రాబ్లమ్స్కి వెళ్దాం. క్వశ్చన్ నెంబర్ సిక్స్ ఇక్కడ చూడండి. ఇప్పుడు మనం ఎక్కడో చేసాం, ఫైవ్ జీరో ఫైవ్ వరకు చేసాం. ఇప్పుడు six zero six, six zero six whole square. ఇప్పుడు చూడండి, సిక్స్ని స్క్వేర్ చేయండి. ఫస్ట్ సిక్స్ని స్క్వేర్ చేయండి, థర్టీ సిక్స్. ఓకే, జీరో ఉంది కాబట్టి యాజ్ it ఈజ్గా రాయండి. ఓకే, తర్వాత దీన్ని డబల్ చేయమన్నా, థర్టీ సిక్స్ని డబల్ చేస్తే సెవెంటీ టూ అవుద్ది, డబల్ డిజిట్ నెంబర్. సో ఇక్కడ సెవెన్ వేయండి, ఇక్కడ టూ వేయండి. అగైన్ జీరో ఉంది, జీరో రాయండి. ఈ త్రీని స్క్వేర్ చేయండి, థర్టీ సిక్స్ అవుద్ది. ఓకేనా? సో త్రీ రాయండి, ఇక్కడ సిక్స్ వేయండి. ఇప్పుడు చూడండి answer three six seven two three six is the answer. ఇంత సింపుల్గా ఆన్సర్ అయిపోయిందో చూడండి. సో ఈ విధంగా kind of mathematics. Another question తీసుకుందాం. క్వశ్చన్ నెంబర్ సెవెన్ తీసుకుందాం. Seven zero seven whole square. Okay, కేర్ఫుల్గా వాచ్ చేయండి. సెవెన్ స్క్వేర్ ఎంత అవుద్ది? ఫస్ట్ సెవెన్ స్క్వేర్ చేయండి. సెవెన్ స్క్వేర్ చేస్తే ఫార్టీ నైన్. ఓకే, మిడిల్లో జీరో ఉంది, యాజ్ it ఈస్గా రాసేయండి. అగైన్ సెవెన్ స్క్వేర్ చేయండి. సెవెన్ స్క్వేర్ చేస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఇది ఫార్టీ నైన్ డబల్ చేయండి, సారీ ఫార్టీ నైన్ డబల్ చేయండి. డబల్ చేస్తే ఎంత అవుతుంది? నైంటీ ఎయిట్ అవుద్ది. ఇక్కడ నైన్ రాయండి, ఇక్కడ ఎయిట్ వేయండి. అర్థమవుతుందా? మళ్ళీ జీరో రాయండి. ఎండ్ నెంబర్ మళ్ళీ సెవెన్ ఉంది. సెవెన్ స్క్వేర్ చేస్తే ఎంత? ఫోర్ నైన్ అవుతుంది. ఓకే, అడిషన్ చేయండి. ఈ అడిషన్ చేస్తే ఏమవుద్ది? Four nine nine eight four nine is the answer. అయిపోయిందా సింపుల్గా? ఇంకా టూ ప్రాబ్లమ్స్ చెప్తాను. Okay, try to understand. Question number eight, eight zero eight whole square. చూడండి, సింపుల్గా ఎయిట్ ఎయిట్ టేబుల్ వస్తే చాలు. ఎయిట్ని స్క్వేర్ చేయండి, సిక్స్టీ ఫోర్. తర్వాత జీరో ఉంది, హ్యాస్ టీజ్గా జీరో రాసేయండి. ఓకే, తర్వాత సిక్స్టీ ఫోర్ని డబల్ చేయండి, వన్ ట్వంటీ ఎయిట్. ఓకేనా? అర్థం చేసుకోండి. ఇట స్లాస్ కొట్టుకోండి, ఇట స్లాస్ కొట్టుకోండి, వన్ ట్వంటీ ఎయిట్. ఓకే, అగైన్ మళ్ళీ జీరో రాయండి. తర్వాత ఏం చేయాలా? ఎయిట్ని స్క్వేర్ చేయండి, సిక్స్టీ ఫోర్.
ఇప్పుడు దీన్ని బ్యాలెన్సింగ్ చేయండి, ఏమొస్తుందో చూడండి. బ్యాలెన్సింగ్ చేస్తే మనకి ఈ ఈ ప్రాబ్లం నీట్గా అర్థమైంది. బ్యాలెన్సింగ్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని బ్యాలెన్సింగ్ చేయాలి. ఇప్పుడు మీకు సిక్స్టీ ఫోర్ రాశాను. ఇక్కడున్న ఈ ట్వెల్వ్ నెంబర్ ఉంది చూసారా, అది ఇక్కడికి వస్తే ఏమవుతుంది, ఇక్కడికి జంప్, ఇక్కడ ఇక్కడికి రావాలి. ఈ ట్వెల్వ్ నెంబర్ అనేది ఇక్కడికి వస్తుంది. ఆ ట్వెల్వ్ నెంబర్ అనేది అక్కడికి వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే వన్ ఇక్కడ అవుతుంది, టూ అనేది ఇక్కడికి వచ్చేస్తుంది. ఓకే, ఇక్కడ ఎయిట్ ఉంది, ఎయిట్ యాజ్ it ఈస్గా రాయండి. ఓకే, సరిపోయిందా? జీరో యాజ్ it ఈస్గా దింపు. ఇక్కడ ఈ సిక్స్ అనేది ఇక్కడికి వస్తుంది, సిక్స్ వస్తుంది, ఫోర్. ఇప్పుడు చూడండి answer six five two eight six four is the answer. సరిపోయిందా? Am I right? Balancing rule అనేది జాగ్రత్తగా అప్లై చేయకపోతే ప్రాబ్లం ఆన్సర్ తప్పు అది. ఇప్పుడు దీన్ని ఒకసారి చెక్ చేద్దాం, ఆన్సర్ రైటా రాంగ్ అనేది దీన్ని కూడా చెక్ చేద్దాం. ఇప్పుడు check eight plus eight plus zero plus eight whole square. ఎయిట్ని eight కొడితే పదహారు, పదహారు అనగానే మనకేమవుద్ది, one plus six seven, seven square ఎంత, ఫార్టీ నైన్. ఫార్టీ నైన్ అంటే ఇక్కడ ఫార్టీ నైన్ ఉంది. ఇప్పుడు క్రాస్ చెక్ చేద్దామా? ఇక్కడ చూడండి, ఇక్కడ నైన్ కట్ చేయండి, అయిపోయింది. ఇక్కడ డిజిటల్ రూట్ ఎంత, నాలుగు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏ నెంబర్లు రెండు కూడుకున్నా తొమ్మిది వస్తే దాన్ని కట్ చేయండి. ఎలా కట్ చేయాలి సార్ అని అంటారేమో. ఇక్కడ చూడండి, సిక్స్ ప్లస్ ఫైవ్ ఎంత అయింది మనకి, సిక్స్ ప్లస్ ఫైవ్ ఎంత అయింది, eleven. Eleven plus two thirteen, thirteen plus eight, thirteen plus eight twenty one. Twenty one అంటే మనకి సిక్స్ ప్లస్ ఫోర్ టెన్ కాబట్టి, సిక్స్ ప్లస్ ఫోర్ వచ్చి టెన్ కాబట్టి ట్వంటీ వన్ ప్లస్ టెన్ ఎంత అయింది, థర్టీ వన్ అవుద్ది. థర్టీ వన్ అంటే త్రీ ప్లస్ వన్ ఎంత, ఫోర్ అవుద్ది. So four. Answer is right. సింపుల్గా అయిపోయింది. Again another problem, question number nine చూద్దాం. Nine zero nine whole square. ఇప్పుడు నైన్ స్క్వేర్ చేయండి, ఎయిటీ వన్. ఇక్కడ జీరో ఉంది చూడండి, ఆ జీరో యాజ్ it ఈస్గా రాసేయండి. నెక్స్ట్ ఏం చేయాలి మనం, దీన్ని డబల్ చేయమని చెప్పా. దీన్ని డబల్ చేస్తే ఎంత, One sixty two. Okay, next ఎంత, మళ్ళీ అగైన్ జీరో రాయండి, జీరో. తర్వాత మీరేం చేయాలా, ఎయిటీ వన్ రాసేయండి.
ఎయిటీ వన్ రాసి దాన్ని బ్యాలెన్సింగ్ చేయండి. వెరీ సింపుల్గా బ్యాలెన్సింగ్ చేయండి. ఎయిటీ వన్ యాజ్ it ఈస్గా రాయండి. ఇక్కడ పదహారు ఉంది, పదహారు అనేది డబల్ డిజిట్ నెంబరు, దాన్ని ఇలా తీసుకురండి. దాన్ని తీసుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒకటి ఇక్కడ రాయండి, సిక్స్ ఇక్కడ రాయండి, టూ యాజ్ it ఈస్గా రాసేయండి. ఓకే, అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ డబల్ డిజిట్ నెంబర్ ఉంది, ఎయిట్ని ఇక్కడ తీసుకురండి. ఈ ఎయిట్ని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయండి. ఎయిట్ అయింది, ఎండ్ నెంబర్ వన్. ఇప్పుడు చూడండి, అడిషన్ చేయండి, ఆన్సర్ చూడండి ఎలా వస్తుందో. Eight two six two eight one is the answer. Very సింపుల్గా వచ్చేసింది చూడండి ఆన్సర్. కాబట్టి మీరు బాగా అర్థం చేసుకుంటే ఈ ఈ కైండ్ ఆఫ్ మ్యాథమెటిక్స్ అర్థమవుద్ది. ఈ క్లాస్ ఇంతవరకే. నేను ఎప్పుడూ చెప్తుంటాను, మ్యాథమెటిక్స్ అనేది యూనివర్సల్ లాంగ్వేజ్. సో కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఎవరు చేసినా మ్యాథమెటిక్స్ అనేది ఈరోజు ఫిజిక్స్లో కానీ కెమిస్ట్రీలో కానీ, తర్వాత మనకి మ్యాథమెటిక్స్ భయపడుతుంటారు పిల్లలు. ఈ కైండ్ ఆఫ్ మ్యాథమెటిక్స్ వస్తే తప్ప పిల్లలు ఫాస్ట్గా ఆన్సర్ చేయలేరు. డెసిమల్స్ కనుక్కోవాలన్నా ముందు ముందు చెప్తాను, డెసిమల్స్ కానీ, తర్వాత ట్రిగ్నామెట్రల్ అప్లికేషన్ ఎలా ఉంటాయి, తర్వాత మనం కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఆర్ఆర్బి రాస్తుంటారు, ఎస్ఎస్సి రాస్తుంటారు, తర్వాత క్యాట్, మ్యాట్, ఇప్పుడు ఐఏఎస్ కూడా పెట్టారు అర్థమెటిక్. అర్థమెటిక్లో ఈ ప్రిన్సిపల్స్ బాగా ఉపయోగపడతాయి. మీకు ఏమవుతుందంటే యాభై నాలుగు సెకండ్స్ ఉంటాయి. ఏంది ఆన్సర్ క్రాక్ చేయమంటారు. ఫిఫ్టీ ఫోర్ సెకండ్స్లో ఆన్సర్ క్రాక్ చేయాలంటే ఈ కైండ్ ఆఫ్ మ్యాథమెటిక్స్ రాకపోతే క్రాక్ చేయటం ఈజీ అవుద్ది. అందువల్ల నేను ఎప్పుడు ఒక మంచి మాట పెడతా, నేర్చుకోండి, పిల్లలకి నేర్పించండి, పది మందికి షేర్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్, చిన్న లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి విద్యార్థులకి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు బిడ్డలందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను. నేను ఎప్పుడు ఒకటే మాట, సత్యమేవ జయతే, ధర్మో రక్షిత లక్షత, లోకా సమస్తా సుఖినో భవంతు. లోకంలో ఉన్న అందరూ బాగుండాలని కోరుకునే మన ధర్మం, అదే మన భారతీయత. కాబట్టి నేను ఫైనల్గా చెప్తున్నది వృక్షో రక్షిత. ఇవాళ ప్రపంచంలో ఆక్సిజన్ కొరతతో దేశాలన్నీ అల్లాడిపోతున్నాయి కాబట్టి, కర్బన ఉద్గారాలు ఎక్కువైపోతున్నాయి కాబట్టి ప్రతి మనిషి మనిషిని ప్రతి ఒక్కరు కూడా ఒక చెట్టు నాటండి. చెట్ల కింద ఎక్కువ కాలం జీవించేటట్టుంటే, లైఫ్ స్పాన్ పెంచుకోవాలంటే, నాలెడ్జ్ కూడా పెరగాలంటే ఏసీ రూమ్లో కూర్చుంటే మంచిగా ఉండదు. కాబట్టి చెట్ల కింద జీవించేదానికి ప్రయత్నం చేయండి. మీరు యోగా చేసినా ఏసీ గదుల్లో చేస్తే ఉపయోగం ఉండదు. ఆకుపచ్చని చెట్ల కింద కూర్చొని చేయటం వల్ల యోగాకి విలువ ఉంటుంది. యోగా అనేది మన భారతీయతలో పుట్టింది కాబట్టి యోగాను కూడా ఆదరించండి. వేద గణిత సారాన్ని ముందు ముందు తెలుసుకుందాం. ఇప్పుడు పద్నాలుగు ఎపిసోడ్లు అయింది, ఈ ఎపిసో వెయ్యి ఎపిసోడ్లు చేస్తాను. అందువల్ల ఆశీర్వదించండి. సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు. జై హింద్.